హాయ్, నేను మీ కేవీఆర్ సార్ని, Deeksha publications రచయితను. మరి ఈ వీడియో నచ్చితే ఫస్ట్ ఒక లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అందరు కూడా షేర్ చేయండి. మరి ఇప్పుడు ఈ వీడియోలో మూడవ తరగతి సోషల్లో రెండవ పాఠం నుంచి వచ్చే బిట్స్ మనం చూస్తాము. ఈ బిట్స్ సంబంధించినటువంటి కీ లాస్ట్లో, ఈ వీడియో లాస్ట్లో ఉంటుంది, చూసుకోండి. అదేవిధంగా నెక్స్ట్ చూడండి, మరి ఈ టెక్స్ట్ బుక్లో, కొత్త టెక్స్ట్ బుక్స్లో లైన్ టు లైన్ తయారు చేసిన దీక్ష పబ్లికేషన్ బుక్స్ మీకు మీ ఇంటికే రావాలంటే కింద డిస్క్రిప్షన్ చూడండి. ఈ వీడియో క్రింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఉన్నాయి, లేదా చూడండి double nine six three five nine seven six four five. First ఈ నెంబర్ని మీరు మీ మొబైల్లో సేవ్ చేసి తర్వాత డేటా ఆన్ చేయండి. తర్వాత ఒక వన్ అవర్ గ్యాప్ తీసుకుంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఉన్నట్లు కనబడుతుంది. అప్పుడు వాట్సాప్లో హాయ్ అని పంపిస్తే మీకు కొన్ని శాంపుల్ పేజెస్ కూడా పంపిస్తాం. అందులో ఎలా పర్చేజ్ చేయాలి మన బుక్స్ అనేది కూడా ఉంటుంది ఆ శాంపుల్ పేజెస్ పీడిఎఫ్లో. రైట్, నెక్స్ట్ మనం లెసన్లోకి వెళ్దాం. మరి అత్యవసర పరిస్థితుల్లో ఫస్ట్ బిట్, అత్యవసర పరిస్థితుల్లో మనం ఉపయోగించుకునే సేవలు ఏవి? A one zero zero, B one zero eight, C one zero four, D పేర్కొన్నవన్నీ పైవన్నీ. నెక్స్ట్ వన్, రెండో నెక్స్ట్ బిట్, రోడ్డు ప్రమాదాలు అరికట్టాలంటే మనం డాష్ పాటించాలి. ఏ ట్రాఫిక్ నిబంధనలు, బి వేగవంతమైన ప్రయాణం, సి సరదా నిబంధనలు, డి సినిమా ప్రదర్శన. నెక్స్ట్ మూడో బిట్, కాలుష్య నివారణకు ప్రభుత్వం వారు దీని వినియోగాన్ని ప్రోత్సహిస్తున్నారు. ఏ సిఎన్జి, బి విద్యుత్ ఇంధనం, సి ఏ మరియు బి, డి పెట్రోలు. నాలుగు నెక్స్ట్ బిట్, ప్రయాణ సాధనాలుగా ఉపయోగపడని వాహనం ఏది? ఏ అంబులెన్సు, బి ప్రొక్లైను, సి అగ్నిమాపక యంత్రం, డి పైవన్నీ. ఐదో బిట్టు, పెట్రోల్ బంక్ వద్ద ఇది సూచిక బోర్డు కాదు. ఏ పొగ త్రాగరాదు, బి శబ్దం చేయండి, సి మొబైల్ వాడవద్దు, డి ఇంజిన్ ఆపండి. నెక్స్ట్ బిట్ చూడండి, క్రింది ఏ వాహనానికి ఇంధనం అవసరం లేదు? A cycle, B car, C rail, D auto. ఇది మీకు తెలిసిందే, చిన్న బిట్టు. నెక్స్ట్, వాహనాలకు కావలసిన ఆహారం. ఏ నీరు, బి గడ్డి, సి ఇంధనం, డి గాలి. ఇది కూడా మీకు తెలిసిన బిట్టే, చిన్న బిట్టే. చిన్న క్లాసులు కాబట్టి సిల్లి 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 బిట్లు ఇటువంటివి చిన్న చిన్న ఉంటాయి. నెక్స్ట్ సైకిల్లోని కొన్ని ఉంటాయి, కొన్ని మాత్రం మీరు ఆలోచించినా కూడా ఆన్సర్ రానివి కొన్ని ఉంటాయి. సైకిల్లోని భాగం కానిది? ఏ చైను, బి చక్రము, సి పెడల్, డి ఇంధనం ఇంధనం ట్యాంకు. నెక్స్ట్, ఆరెంజ్ లైట్ వెలగ్గానే మన వాహనాలు ఏ కదలాలి, బి నెమ్మదిగా ఆగాలి, సి వేగంగా వెళ్ళాలి, డి ఏమైనా చేయొచ్చు. జీబ్రా క్రాసింగ్ వల్ల ఉపయోగం: సురక్షితంగా రోడ్డు దాటవచ్చు, బైక్ వేగంగా నడపవచ్చు, రోడ్లో ఎలా అయినా నడవవచ్చు, రోడ్డు మీద ఆడుకోవచ్చు. నెక్స్ట్, రోడ్ల తయారీకి వాడే పదార్థాలను బట్టి రోడ్లను డాష్ రకాలుగా విభజించవచ్చు. చూడండి, రోడ్ల తయారీకి వాడే పదార్థాలను బట్టి అంట. చూడండి, వాడే పదార్థాలను బట్టి రోడ్లను ఎన్ని రకాలుగా విభజించవచ్చు, అది అక్కడ బిట్టు. ఏ మూడు, బి తొమ్మిది, సి ఆరు, డి పది. నెక్స్ట్ నెక్స్ట్ బిట్, చక్రాలు లేని ప్రయాణ సాధనం. ఏ ఓడ, బి పారాచూట్, సి పడవ, డి పైవన్నీ. నెక్స్ట్, ముఖ్యమైన ప్రయాణ మార్గం. ఏ రోడ్లు, బి రైల్వే, సి వాము, తర్వాత డి పైవన్నీ. నెక్స్ట్ వన్, ఖరీదైన ప్రయాణ మార్గం. ఏ రోడ్లు, బి రైళ్లు, సి వాయు మార్గం, డి ఏది కాదు. ఇదిగోండి, ఇది కీ. ఓకేనా? ఈ కీ అనేది చూడండి, చూసిన తర్వాత మీకు చెక్ చేసుకోండి. నెక్స్ట్ అత్యంత ముఖ్యమైన గమనిక, ఇప్పుడు మీకు ఉద్యోగం రావాలంటే, ఇప్పుడున్న పోటీకి ఉద్యోగం రావాలంటే కొత్త టెక్స్ట్ బుక్స్లోని లైన్ టు లైన్ చదవాలి. అలా ప్రిపేర్ చేసిన పుస్తకాలు మాత్రమే మీరు కొనుక్కోవాలి. మరి మీకు ఒక ఓపెన్ ఛాలెంజ్, అదేంటంటే దీక్ష పబ్లికేషన్స్లో లైన్ టు లైన్ కవర్ చేసినట్లుగా స్టేట్లో ఇంకా ఏ పబ్లికేషన్లోనైనా సరే మీరు చూపిస్తే మీకు తగిన నగదు బహుమతి కూడా ఇవ్వబడును. అలా చూపించలేకపోతే స్టేట్లో ఎక్కడైనా సరే మీరు మన దీక్ష పబ్లికేషన్ బుక్స్ కొనుక్కోండి చాలు. రైట్. తర్వాత మీకు కొన్ని శాంపుల్ పేజెస్ కావాలంటే చూడండి, double nine six three five nine seven six four five అనే నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పంపిస్తే ఈ నెంబర్ని ఫస్ట్ సేవ్ చేయండి. తర్వాత మొబైల్ డేటా ఆన్ చేయండి. ఒక గంట గ్యాప్ తీసుకుంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఉన్నట్లు కనబడుతుంది. అప్పుడు హాయ్ అని పంపిస్తే మీరు మీకు కొన్ని శాంపుల్ పేజెస్ కూడా పంపిస్తాము. ఆ శాంపుల్ పేజెస్ చూసి నచ్చితే కొనుక్కోండి. రైట్. అంతకన్నా అంత అంతలా అంత మంచి అవకాశం ఇస్తున్నాం, నచ్చితేనే కొనుక్కోండి అని. రైట్. నెక్స్ట్ వన్, మరి ఒకటి గుర్తుపెట్టుకోండి, మీకు ఉద్యోగం రావాలి అంటే టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ చదవాలి. లైన్ టు లైన్ చదివినటువంటి కవర్ చేసిన పుస్తకాలు చదివితేనే మీకు ఉద్యోగం వస్తుంది. ఓకేనా? మరి అలా కాకుండా సగం సగం పాయింట్లు కవర్ చేసినటువంటి పుస్తకాలు కానీ చదివారనుకోండి, టెక్స్ట్ బుక్లో సగాలు సగాలు కవర్ చేసిన పుస్తకాలు కానీ మీరు చదివితే సగాలు సగాలు మార్కులు వస్తాయి. సగాలు సగాలు మార్కులు వస్తే మీకు ఉద్యోగం అనేది సగం వస్తుందా? సగం ఉద్యోగం ఉండదు కదా. కాబట్టి పూర్తిగా ఉద్యోగం రావాలంటే టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ చదవాలి. మరి మన Deeksha publication books equal to text books కాదండి, మోర్ దెన్ టెక్స్ట్ బుక్స్ మన దీక్ష పబ్లికేషన్ బుక్స్. ఎందుకంటే టెక్స్ట్ బుక్లో ఇవి చేయండి అవి చేయండి అనే కృత్యాలు కూడా ఉంటాయి. ఆ కృత్యాలకి జవాబులు టెక్స్ట్ బుక్లో ఉండవు, కానీ మన దీక్ష పబ్లికేషన్ బుక్స్లో మాత్రం ఉంటాయి. కాబట్టి ఈక్వల్ టు టెక్స్ట్ బుక్ కాదు, టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ కవర్ చేస్తూ మరియు మ- మరియు కృత్యాలకు కూడా జవాబులు ఇవ్వడం జరిగింది మన దీక్ష పబ్లికేషన్ బుక్లో. కాబట్టి ఈక్వల్ టు టెక్స్ట్ బుక్ కాదండి, మన మోర్ దాన్ టెక్స్ట్ బుక్. కాబట్టి ఉద్యోగం రావాలి అంటే లైన్ టు లైన్ చదవాలనే విషయం మీరు గుర్తుపెట్టుకొని మన దీక్ష పబ్లికేషన్ బుక్స్ ఫాలో అవ్వండి. ఈ వీడియో క్రింద డిస్క్రిప్షన్లో కూడా పూర్తి డీటెయిల్స్ కూడా ఉన్నాయి, అది కూడా చూడండి. లేదా ఈ నెంబర్కి హాయ్ అని పంపిస్తే మీకు కొన్ని శాంపుల్ పేజెస్ పంపిస్తాం, మీకు నచ్చితేనే కొనుక్కోండి. ఓపెన్ ఛాలెంజ్ గుర్తుంది కదా, స్టేట్లో ఏ పబ్లికేషన్లోనైనా మన దీక్ష పబ్లికేషన్స్ లాగా ఎక్కడైనా సరే, ఏ జిల్లాలోనైనా సరే, స్టేట్లో ఎక్కడ ఏ పబ్లికేషన్ అయినా సరే టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ మీకు కనిపిస్తే నా నెం ఈ నెంబర్కి ఫోన్ చేయండి, మీకు తగిన నగదు బహుమతి కూడా ఇవ్వ ఇవ్వడం జరుగుతుంది. Right, thank you, thank you for all, all the best. ఒకవేళ అటువంటి పుస్తకాలు లేకపోతే మన దీక్ష పబ్లికేషన్ బుక్స్ కొనుక్కోండి. Right, thank you, thank you for all, all the best.